Hi friends, welcome to my channel Get Ready. Stylish star Allu Arjun తాజాగా నటిస్తున్న చిత్రం DJ దువ్వాడ జగన్నాథం. దీనికి దర్శకుడు Harish Shankar. ఈ సినిమా జెట్ స్పీడ్ వేగంతో ముందుకు పోతుందని ఫిల్మ్ వర్గాల సమాచారం. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే please watch it. Stylish star Allu Arjun తాజా చిత్రం DJ. ఇందులో bunny సరసన Pooja Hegde జత కట్టనుంది. ఇందులో bunny ద్విపాత్రాభినయం చేయబోతున్నాడు. ఒక పాత్రలో బ్రాహ్మణ యువకునిగా కనిపించబోతున్నాడు. ఈ పాత్ర ప్రేక్షకులను విపరీతంగా నవ్విస్తుందని చెప్తున్నారు దర్శకుడు. ఇప్పటికే ఈ సినిమా 40% షూటింగ్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ని జెట్ స్పీడ్తో పూర్తి చేసి సమ్మర్ కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తానని చెప్తున్నాడు నిర్మాత Dil Raju. Dil Raju బ్యానర్లో bunny చేస్తున్న హ్యాట్రిక్ చిత్రం ఇది. గతంలో Dil Raju బ్యానర్లో ఆర్య, పరుగు చిత్రాలు వచ్చాయి. అవి ఎంతటి ఘన విజయాన్ని సాధించాయో అందరికీ తెలిసినదే. ఇప్పుడు తాజాగా ఈ చిత్రం కూడా ఘన విజయం సాధిస్తుందని Dil Raju కుండబద్దలు కొట్టి చెప్తున్నాడు. గబ్బర్ సింగ్ సినిమాతో పవన్ కళ్యాణ్కి బ్లాక్ బాస్టర్ ఇచ్చాడు దర్శకుడు Harish Shankar. పవన్ని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో ఆ విధంగా గబ్బర్ సింగ్లో చూపించాడు. ఇప్పుడు dj లో కూడా bunny ని అద్భుతంగా చూపించబోతున్నట్లు చెప్తున్నాడు. ఈ చిత్రానికి సంగీతాన్ని Devi Sri Prasad, నిర్మాతగా Dil Raju వ్యవహరించున్నారు. ఈ చిత్రానికి మరిన్ని సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్ తెలియజేయండి. Thank you.